Elon Musk అనగానే ప్రతి ఒక్కరు గుర్తొచ్చేది టెస్లా, స్పేస్ ఎక్స్. నిన్నటి వరకు కూడా సునీత విలియమ్స్ రావడానికి స్పేస్ ఎక్స్ పాత్ర ఎంతో హ్యూజ్ ఉంది. అలాంటిది సడన్ గా ఇలాన్ మస్క్ కి యాంటై క్యాంపెయిన్స్ అవుతున్నాయి. యుఎస్ఏ మొత్తం నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అంతా యాంటై ఎలాన్ మస్క్ క్యాంపెయిన్ నడుస్తుంది. టెస్లా కార్ ఎక్కడ కనిపిస్తే అక్కడ they are doing vandalism. So anti Tesla vandalism ఎక్కువైంది. అంటే it's like ధ్వంసం చేసేస్తున్నారు. కొంతమంది లాస్ వేగస్ లో అయితే జీటీఏ వైస్ సిటీ లాగా షూట్ చేస్తున్నారు టెస్లా కార్స్ ఎక్కడ ఉంటే వాళ్ళు. They are doing gun firing. ఎందుకు అంటే Elon Musk is head of DOGE, Department of Government Efficiency. So తను అక్కడ ఉండి ఫెడరల్ కట్స్ చేస్తున్నందుకు బే ఏరియాలో అయితే కొన్ని టెస్లా కార్స్ ని ఫైర్ చేస్తారు. అండ్ వెస్ట్ కోస్ట్ లో పీపుల్ ఎక్కడైతే టెస్లా కార్ ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయి అక్కడ నాజీ సింబల్ పెట్టి you're into Nazi and మీరు హిట్లర్ లాగా అన్నట్టు. It's like not democracy, it is fascism అన్నట్టు. శాన్ హోజేలో ఒక పర్సన్ ని పోలీస్ అరెస్ట్ చేశారు, కీయింగ్ చేస్తున్నారు. అంటే టెస్లా కార్ రాగానే కీతో స్క్రాచెస్ చేయడం. సో అలా చేస్తూ సెయింట్ పీటర్స్బర్గ్ లో ఒక పర్సన్ తన డాగ్ ని వాకింగ్ తీసుకెళ్తూ డాగ్ ఫీసెస్ అదే పూప్ ని సైబర్ ట్రక్ మీద విసిరేసి వెళ్ళిపోయాడు. సో ఇలా యాంటై టెస్లా అవుతూ అండ్ టెస్లా డీలర్షిప్స్ ఎక్కడున్నా కూడా పీపుల్ అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తూ అండ్ యాంటై టెస్లాగా చేస్తున్నారు. అండ్ యాంటై ఇలాన్ మస్క్ కొంతమంది భయపడి వాళ్ళ కార్స్ పైన హోండా, టొయోటా, మాజ్డా అలాంటి సింబల్స్ పెట్టేసుకుంటున్నారు rather than having T Tesla. And కొంతమంది భయంతో like I I bought this car before Elon Musk went crazy అని చెప్పి వాళ్ళు బోర్డ్స్ పెట్టుకుంటున్నారు. ఇలా భయపడుతూ ఇది యుఎస్ఏలోనే కాదు, యుఎస్ఏలో షికాగోలో ఒక విమెన్ వెళ్ళి ఒక డీలర్షిప్ లో టెస్లా కార్స్ అన్ని బ్రేక్ చేసాయి. అంటే అక్కడ ఉన్న విండోస్ అన్ని బ్రేక్ చేసి అలా ఆరిగన్, క్యాన్సస్ ఎన్నో ప్లేస్లు అవుతుగా ఇదంతా యూకేలో స్ప్రెడ్ అయింది. యూకేలో థర్టీ ప్లస్ ప్రొటెస్ట్ అవుతున్నాయి. ఎందుకు? U K government is trying to get inspired by U S A government and they are starting deportations and all. So దీనికి పీపుల్ అందరూ are you buying Tesla then you might be working in Nazi అని చెప్పి వాళ్ళు అలా డిక్లరేషన్ చేస్తున్నారు. అండ్ ఈ బ్లాంకెట్ పాలసీ ఇలా కాపీ పేస్ట్ అవుతున్నందుకు పీపుల్ కూడా అక్కడ డీలర్షిప్స్కి వెళ్ళి టెస్లాకి అగేన్స్ట్ గా ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో ఇదంతా ఎంత దూరం వరకు వెళ్తుందో we should wait and watch. So దీనికి ఎలాన్ మస్క్ ఎలా రియాక్ట్ అవుతాడో, ఎందుకంటే స్టాక్స్ కూడా పడిపోయాయి. టెస్లా స్టాక్స్ ఇలా వెళ్తూ స్కై రాకెట్ అవుతూ సడన్ గా it just crashed. So we should wait and watch for more updates. Stay tuned T V nine U S A. Thank you.